Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో జనవరి నెలకు సంబంధించి వరుసగా ఈ కానుకలన్నీ కూడా తీసుకురాబోతుందండి. స్మార్ట్ రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్క మహిళ కూడా ఈ యొక్క కానుకలు అయితే ఖాతాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుందండి. ఏ కానుకలు జమ చేయబోతుంది, ఏ కానుకలు తీసుకొస్తుంది అనేది వీడియోలో మీకు వివరంగా వివరిస్తాను. కాబట్టి లాస్ట్ వరకు చూసినట్లయితే కనుక మీకైతే అన్నీ కూడా క్లారిటీగా అర్థమవుతాయండి. ఇక స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్లయితే కనుక మీకు ఈ యొక్క కానుకలకు సంబంధించి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా పొందాలి అనేది కూడా తెలుస్తుంది. ముఖ్యంగా మహిళలు, డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటూ ఫాలో అవుతుండండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాలకు సంబంధించి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే క్లారిటీగా వివరిస్తున్నానండి. అదేవిధంగా మీకైతే ఎప్పటికప్పుడు తెలుపుతానండి. రాష్ట్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలు అయితే అమలు చేసేది ఉందండి. ఇంకా మరికొన్ని సంక్షేమ పథకాలు అయితే మహిళలకు సంబంధించి అయితే తీసుకురాబోతుందండి. ఇందులో ప్రధానమైనటువంటి సంక్షేమ పథకాలు ఏమున్నాయంటే ఆడబిడ్డ నిధి పథకం అయితే ఉందండి. ఆడబిడ్డ నిధి పథకం అనేది మహిళల ఖాతాలో 18,000 అనేది సంవత్సరానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుందండి. రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీస్ ఎవరైతే ఉన్నారో వీరందరి ఖాతాలో కూడా 18,000 అయితే జమ చేస్తారండి. ఇక 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఏజ్ ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరి ఖాతాలో కూడా ఈ యొక్క 18,000 అయితే జమ చేయడం జరుగుతుంది. అది కూడా జనవరి నెలలోనే జమ చేయడం అయితే జరుగుతుందండి. కాబట్టి మహిళలందరూ కూడా ఈ యొక్క పథకానికి మీరు డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా ఎలిజిబిలిటీలో అయితే ఉండవలసి అయితే ఉంటుంది. దీనికి తగినటువంటి డాక్యుమెంట్స్ కూడా అవసరం అయితే ఉన్నాయండి. ప్రైమరీగా మీరు చూసుకుంటే కనుక ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని పొందడానికి మీ దగ్గర ఆధార్ కార్డు ఉండాలి, దాని తర్వాత బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలి, దీని తర్వాత caste, income, date of birth certificate అయితే ఉండాలి, దీని తర్వాత స్మార్ట్ రేషన్ కార్డు అయితే ఉండాలి. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అప్లికేషన్ అనేది గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ని అడిగి తీస్తారు. ఇవన్నీ రాసేసి ఇవన్నీ కూడా జిరాక్స్లు పెట్టేసి ఇచ్చినట్లయితే కనుక మీకైతే సక్సెస్ఫుల్గా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి అయితే అప్లై చేసినట్లయితే అవుతుందండి. ఇక అప్లై చేసిన తర్వాత బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేసి ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా 18,000 అనేది ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుందండి. మహిళలు ఎవరైతే ఉన్నారో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు వీరందరికీ కూడా ఈ యొక్క పథకం అయితే డబ్బులు యొక్క పథకం ద్వారా ఖాతాలో పడడం అయితే జరుగుతుందండి. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం Sunnavaddi పథకాన్ని అయితే అమలు చేయబోతుందండి. ఈ Sunnavaddi పథకం అనేది మేనిఫెస్టోలో రాష్ట్ర ప్రభుత్వం మెన్షన్ చేసింది. అప్ టు 10 లక్షల పైన, అంటే డ్వాక్రా గ్రూప్లో 10 మంది సభ్యులు కూడా 10 లక్షల వరకు కూడా లోను తీసుకున్నట్లయితే కనుక, ఫర్ ఎగ్జాంపుల్ 20 లక్షల లోన్ తీసుకున్న 10 లక్షల వరకు కూడా Sunnavaddi పథకం అయితే అమలు అవుతుందండి. ఒకవేళ కనుక 10 లక్షలు లోన్ తీసుకుంటే కనుక ఆ 10 లక్షల పైన కూడా బ్యాంకులు ఎంత ఇంట్రెస్ట్ అయితే వేస్తాయో ఆ యొక్క ఇంట్రెస్ట్ మొత్తాన్ని కూడా ఈ యొక్క Sunnavaddi పథకం ద్వారా మాఫీ చేయడం అయితే జరుగుతుందండి. సో ఈ రకంగా డ్వాక్రా మహిళలందరూ కూడా బెనిఫిట్ అయితే ఉంటుందండి. ఇంట్రెస్ట్ అంతా తీసేస్తే వీళ్ళు అసలే ఎంత ఉంటుందో అసలు కట్టుకుంటారని, దీనివల్ల డ్వాక్రా మహిళలకి అయితే చాలా బెనిఫిట్ అయితే ఉందండి. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు, డ్వాక్రా మహిళకి మరికొన్ని సంక్షేమ పథకాలు కూడా కొత్త పథకాలను అయితే తీసుకొచ్చిందండి. ఇందులో ప్రధానంగా చూసుకుంటే కనుక ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా ఎవరైతే డ్వాక్రా మహిళలు మినిమం 6 మంత్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న డ్వాక్రా మహిళలందరూ కూడా 2 లక్షల వరకు కూడా లోన్ అయితే పావలా ఇంట్రెస్ట్ పైన అయితే ఇస్తున్నారండి. ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా అయితే కనుక 1,00,000 రూపాయలు అయితే పావలా ఇంట్రెస్ట్ పైన అయితే ఇస్తున్నారండి. ఇలా ఈ రెండు పథకాల ద్వారా 2 లక్షలు ప్లస్ 1 లక్ష మొత్తం మీద 3 లక్షలు కలిపి ఉండి కూడా లోన్ అయితే ఇస్తున్నారండి. డ్వాక్రా మహిళలు మినిమం 6 మంత్స్ ఎక్స్పీరియన్స్ కలిగి ఉండి డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ యొక్క లోన్స్ అయితే పొందొచ్చండి. ఈ పథకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే అమలు చేయబోతుంది. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక శ్రీనిధి పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా గ్రూపులన్నింటికి కూడా కేటగిరీలుగా విభజించి ప్రతి కేటగిరీ కూడా సపరేట్ లోన్స్ అయితే మంజూరు చేస్తుందండి. అంటే 8 లక్షలు అనేది ఏ గ్రేడ్లో ఉన్నటువంటి ఏ కేటగిరీలో ఉన్నటువంటి గ్రూపులకి అయితే వస్తాయండి. దీని తర్వాత ఇంకా తగ్గించుకుంటూ అలాగే వస్తాయండి. గ్రూప్ బట్టి వారికి ఎంత అమౌంట్ ఇస్తారు. ఇక్కడ శ్రీనిధి పథకం ద్వారా ఇచ్చేటువంటి ఈ లోన్స్లో ఏంటంటే బెనిఫిట్స్, ఇక్కడ ఈ యొక్క లోన్ అనేది మీరైతే ఏదైనా అకస్మాత్తుగా ఏమైనా జరిగి ఏదైనా డ్వాక్రా మహిళలు కట్టలేనట్లు పరిస్థితిలో ఆ గ్రూప్కి సంబంధించి మిగతా వారిపైన బర్డెన్ అయితే పడి ఆ గ్రూప్ కూడా ఆగిపోయే పరిస్థితులు అయితే ఉంటాయి. కానీ ఇక్కడ ఇలా కాదండి. ఇక్కడ ఏంటంటే ఈ దీని ద్వారా ఈ శ్రీనిధి పథకం ద్వారా ఇచ్చేటువంటి లోన్స్ తీసుకుంటే కనుక ఫర్ ఎగ్జాంపుల్ ఏమైనా కనుక డ్వాక్రా మహిళకు అయినట్లయితే కనుక ఆ డ్వాక్రా మహిళ కట్టలేకపోయినా సరే వాళ్ళైతే డబ్బులను అయితే అడగరండి. ఆ లోన్ అయితే వాళ్ళకి సంబంధించి క్లోజ్ చేసుకుంటారు, వాళ్ళైతే కట్ట అవసరం లేదు. సో ఆ రకంగా గ్రూప్ అయితే ముందుకైతే సాగుతుందండి. అదేవిధంగా ఈ శ్రీనిధి పథకం ద్వారా ఇంట్రెస్ట్ కూడా చాలా తక్కువ అయితే ఉంటుందండి. కేటగిరీలు బట్టి చాలా తక్కువ ఇంట్రెస్ట్ మీద డ్వాక్రా మహిళకి అయితే ఇంట్రెస్ట్లు అయితే ఇవ్వడం అయితే ఈ యొక్క డబ్బులు అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ శ్రీనిధి పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళలందరూ కూడా ఎలిజిబిలిటీ ఉన్న డ్వాక్రా మహిళలందరూ కూడా లోన్స్ అయితే శాంక్షన్ చేస్తున్నారండి. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇమ్మని అయితే చెప్తుందండి. కాబట్టి బ్యాంకులు కూడా ముందుగా అయితే వస్తున్నాయి డ్వాక్రా మహిళలందరూ కూడా లోన్స్ ఇవ్వడానికి. సో ఇది కూడా బెనిఫిట్ అయితే ఉందండి శ్రీనిధి పథకం ద్వారా. ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక సంక్రాంతి అయితే వచ్చేస్తుందండి. సంక్రాంతికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సంక్రాంతి కానుకలు అయితే చంద్రన్న కానుకలు పేరుతో మనకి కిట్లు ఇస్తారు కదండి. ఆ యొక్క కిట్లు అయితే మంజూరు చేయడానికి ఏర్పాట్లన్నీ కూడా పూర్తి అయితే చేస్తున్నారండి. ఈ యొక్క కిట్లన్నీ కూడా ఇప్పటికే రెడీ అయితే అయినాయండి. ఈ యొక్క జనవరి 1 నుంచి ఎవరైతే రేషన్ తీసుకుంటారో రేషన్ తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కిట్లు కూడా ఇస్తారండి. ఈ కిట్లు కూడా మంజూరు చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఏంటంటే కిట్లు ఏంటంటే ఈ కిట్లో మనకి నిత్యావసర సరుకులు అయితే ఉంటాయండి. బెల్లం, పంచదార, ఉప్పు, నూనె, ఇంకా అదేవిధంగా ఉల్లిపాయలు, గోధుమ పిండి, ఇంకా అదేవిధంగా చింతపండు, ఇలాగా ఈ నిత్యావసర వస్తువులన్నీ కూడా అన్ని కేజీ కేజీ వేసి అయితే అందులో మన కిట్ కింద రెడీ చేసి అయితే ఇస్తారండి. రేషన్ కార్డు ఉండి, స్మార్ట్ రేషన్ కార్డు ఉండి ఎవరైతే రేషన్ స్టోర్ ద్వారా బియ్యం తీసుకుంటారో ఆ 1వ తేదీ నుంచి కూడా అందరికి కూడా ఈ యొక్క పండగ కానుకలు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఈ యొక్క కానుకలు కూడా సంక్రాంతిని పురస్కరించుకుంటూ అయితే తీసుకురాబోతుందండి. సో ఈ రకంగా పండగ ప్రతి ఒక్కరు కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే అమలు చేయబోతుందండి. ఈ యొక్క సంక్షేమ పథకాలన్నీ కూడా వచ్చే జనవరి నెలలో అమలు చేయబోతుంది. ఇంకా మరికొన్ని పెండింగ్ స్కీమ్స్ కూడా ఉన్నాయండి, అవి కూడా ఇస్తున్నారు. ఇక్కడ ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి మూడో గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఎవరైతే డబ్బులు పొందలేదు, మేము ఇంకా మాకు డబ్బులు రాలేదు అనుకుంటారు, అలాంటి వాళ్ళందరూ కూడా ఆ డబ్బులు అయితే ఖాతాలో జమ చేస్తుంది. అదేవిధంగా లాస్ట్ గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఎవరైతే బుక్ చేసుకుని ఉన్నారో వారికి సంబంధించి కూడా డబ్బులు అయితే పడుతున్నాయండి. ఒకవేళ పడకపోయినా సరే మీరైతే వెళ్ళి చెక్ చేయించుకున్నట్లయితే కనుక ఏజెన్సీకి వెళ్ళి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ వెరిఫై చేయించుకున్నట్లయితే కనుక డబ్బులు అయితే పడతాయండి. ఈ రకంగా ఎవరైనా కనుక లాస్ట్ గ్యాస్ సిలిండర్ ఇంకా బుక్ చేసుకోలేదు అంటే కనుక వెంటనే కూడా బుక్ చేసుకుని డబ్బులు అయితే పొందొచ్చు. ఇక అదేవిధంగా తల్లికి వందనం పథకం సంబంధించి కూడా ఎవరికైతే పెండింగ్ డబ్బులు రావాలో ఈ యొక్క పెండింగ్ డబ్బులు కూడా రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఈ యొక్క పెండింగ్ డబ్బులు కూడా వస్తున్నాయండి. మీరైతే ఖాతాలు అయితే చెక్ చేసుకోండి. ఎవరైతే గ్రీవెన్సెస్ రైజ్ చేసుకోండి డబ్బుల కోసం వెయిట్ చేస్తున్నారో అందరికీ కూడా డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయడం జరుగుతుందండి.